meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో బుధుడు, కుజుడు, రాహు యొక్క సంచారం భూ సంబంధిత విషయ వ్యవహారాలలో అనుకూలమైనటువంటి మార్పులకి కారణమవుతుంది. బేరానికి పెట్టినటువంటి ఒకానొక స్థలం మంచి ధర కలిగి ఉంటుంది. దాన్ని అమ్మగలుగుతారు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రుణబాధల నుండి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అక్కర్లేనటువంటి గొడవలు, సంభాషణలు, వాగ్వివాదాలు, డిప్రెషన్కి లోనయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త వహించండి. ఆహార నియమాలలో మార్పులు ఏర్పడతాయి. ఎన్నో కార్యక్రమాలని మీ చేతుల మీదుగా చేయాలన్న ఆశ, కోరిక కలిగి ఉంటారు. అవన్నీ చేయగలుగుతామో లేదో, మన దగ్గర ఆదాయం లేదు, పని సరిగ్గా లేదు అని రకరకాల ఆలోచనలు ఉన్నప్పటికీ ఏవైతే కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆయా సమయానికి తగినటువంటి విధంగా ధనాన్ని అందుకోగలుగుతారు, ఖర్చు చేయగలుగుతారు, విజయవంతంగా ఆయా కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. అయిన వాళ్ళతోటి వాగ్వివాదాలు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఏదైనా మంత్రోపదేశం తీసుకోగలిగినా లేదా నిత్యకృత్యంలో భాగంగా దైవారాధన చేసుకోగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తరచుగా ఏడుపులు తగలటం, ఎవరైనా ఏడవటము, దిష్టి తగలటము, ఇవి మీకు ఎక్కువగా ఏర్పడటము, ఈ యొక్క ఏడుపులు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తరచుగా ఏర్పడే విధంగా ఉంది. ఇంట్లో ఉన్న వారందరూ తరచూ దిష్టి తీసేసుకునే ప్రయత్నం చెయ్యండి. ఇంట్లో సాయంత్రం ప్రత్యేకించి ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల త్రిశూల్ పౌడర్తో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. ఈ నరదిష్టి బారిన పడకుండా ఉంటారు. మీరేదైతే కార్యక్రమాలు అనుకున్నారో అవి చక్కగా మీరు చేసుకోగలుగుతారు. అడ్డంకులు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలలో ఆరోగ్య భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. తరచూ అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆదాయ వ్యయాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యని అభ్యసించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అవకాశం ఉన్నవాళ్ళు ఒక నాలుగు వృక్ష జాతికి చెందినటువంటి చెట్లని నాటే ప్రయత్నం చేయండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు కుటుంబ సమేతంగా పుష్కరాలకు వెళ్ళగలిగితే, పితృదేవతల కార్యక్రమాలు కానీ స్వయం పాకాన్ని కానీ ఇవ్వగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో రాహుగ్రహం యొక్క సంచారం, ఏలినాటి శని ప్రభావం కూడా ప్రతికూలం నుండి అనుకూలంగా మారుతుంది. విశేషమైనటువంటి ధనలాభాన్ని, ప్రజల ఆదరణ అభిమానాన్ని కూడా అందుకోగలుగుతారు. ఎన్నో కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. రుణబాధల నుండి బయటపడగలుగుతారు. కేవలంగా పితృ కార్యక్రమాలు చేసుకోగలిగితే ఈ విషయాన్ని గ్రహించండి. మన వాళ్ళను మనం గుర్తుంచుకొని వాళ్ళ యొక్క తిథుల ప్రకారంగా మనం చేయగలిగితే మంచిది. లేదు అందరి పేరు మీద కలిపి ఒక రోజును ఎంచుకొని అందరూ కుటుంబ సమేతంగా వెళ్ళి పెద్దల ఆశీర్వచనం కోసం చేసే ప్రయత్నాలు, పుష్కర నదిలో స్నానం చేయగలిగితే అంత మాత్రం చాలు మనం చేసే కార్యక్రమాలలో మనం విజయం సాధించడానికి. కేవలం పితృ కార్యక్రమాలు చేసుకోవడం ద్వారానే ఎన్నో రకాల ప్రయోజనాలని, విశేషమైనటువంటి ఫలితాలని మనం అందుకోగలుగుతాము. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఏలినాటి శని యొక్క ప్రతికూలమైనటువంటి ప్రభావం, రాహుగ్రహం యొక్క ప్రతికూలమైనటువంటి ప్రభావం నుండి బయటకు రావడానికి గాను అనుకూలమైనటువంటి మార్పుల్ని మనం అందుకోవడానికి, ఎన్నో రకాల విజయాలని సాధించడానికి పుష్కరాల సమయంలో పితృదేవతల కార్యక్రమాలు చేసుకోగలిగిన, మహాళయ పక్షాల సమయంలో పితృదేవతల కార్యక్రమాలు చేసుకోగలిగిన విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇతరితర పూజలు, క్రతువులు, కార్యక్రమాలు చేసుకున్నా చేసుకోకపోయినా ప్రత్యేకించి ఈ సమయాలలో మన పెద్దవాళ్ళని స్మరించుకొని వాళ్ళకి మనం స్వయం పాకాన్ని ఇవ్వగలిగితే తద్వారా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ఈ విషయాన్ని గ్రహించండి.